రాజ్యాంగబద్ధమైన సంస్థ అయిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 1 రిక్రూట్మెంట్లో ముందుకు వెళ్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఆల్రెడీ డేట్స్ డిక్లేర్ చేయడం జరిగింది. ఆ ప్రక్రియలో ముందుకు పోతుంది. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు విడుదలైన సందర్భం నుంచి వెళ్ళి నేటి వరకు కూడా అభ్యర్థులు, గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులు వివిధ రకాల ఆరోపణలు చేస్తున్నారు, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు, డిమాండ్లు చేస్తున్నారు. వీటిపైన గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలపైన కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు వెళ్ళారు. అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వివిధ ఛానల్స్లో వీటిపైన అభ్యర్థులు ఆరోపణలు చేస్తున్నారు, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు, డిమాండ్స్ని చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజాప్రతినిధులను కూడా కొంతమంది అభ్యర్థులు కలిసి తమ ఆరోపణలను, డిమాండ్లను, అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంలో గ్రూప్ 1 మెయిన్స్ పైన అభ్యర్థులు వ్యక్తం చేస్తున్న ప్రధానమైన డిమాండ్లు ఏమిటి, ప్రధానమైన ఆరోపణలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ డిమాండ్, తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగింది అనేది మొదటి డిమాండ్. దీనికి వారు ఏం చెప్తున్నారంటే, service commission web note release చేసినప్పుడు టాప్ 100 మెంబర్స్ని, టాప్ 500 మెంబర్స్ని కేటగిరీ వైజ్గా రిలీజ్ చేసింది. అదేవిధంగా జిఆర్ఎల్ రిలీజ్ చేసినప్పుడు కూడా తెలుగు మీడియం వారు ఎంతమంది టాప్ మార్క్స్ సాధించారు, టాప్ స్కోర్స్ సాధించారు అనే విషయాన్ని, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే విషయంలో స్పష్టత లేదు. లాంగ్వేజ్ డిస్క్రిమినేషన్ అనేది ఉండదు. కానీ అభ్యర్థులు ఏమని ఆరోపిస్తున్నారంటే, అన్అఫీషియల్గా తెలుగు మీడియాన్ని అణిచివేశారు, అణగదొక్కారు, తక్కువ మార్కులు వేశారు తెలుగు మీడియం వారికి ఉద్దేశపూర్వకంగా అనే ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు, ఆరోపణ చేస్తున్నారు. నెక్స్ట్ సెకండ్ మనం ఆరోపణ చూసుకుంటే, ఉర్దూ మీడియంలో మొత్తం 9 మంది అభ్యర్థులు రాశారు. దీంట్లో 6గురికి గ్రూప్ 1 సర్వీస్ వచ్చే విధంగా అత్యధిక మార్కులు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం? ఉర్దూ మీడియంలో సరైన మెటీరియల్ లేదు. గ్రూప్ 1 మెయిన్స్లోని 6 పేపర్లకు సంబంధించి సరైన బుక్స్ లేవు.
సరైన కోచింగ్ సెంటర్స్, కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ టీచింగ్ ఫ్యాకల్టీ కానీ లేరు. మరి అలాంటి సందర్భంలో, ఇలాంటి సందర్భంలో 9 మందిలో 6గురికి ఏ విధంగా సర్వీస్ వచ్చేంత మార్క్స్ వచ్చాయి? ఆ పేపర్ వాల్యుయేషన్ చేయడానికి సరైన అభ్యర్థులు ఉర్దూ మీడియం ఎగ్జామినర్స్ అందుబాటులో ఉన్నారా? ఏ విధంగా దాన్ని చేశారు అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు, ఆరోపిస్తున్నారు. ఇది ఒక ప్రధానమైన డిమాండ్గా సెకండ్ డిమాండ్. నెక్స్ట్ మూడవ డిమాండ్ ఏం చెప్తున్నాడంటే, కేవలం 2 సెంటర్ల నుంచి వెళ్ళి మాత్రమే గ్రూప్ 1 సర్వీస్ వచ్చే విధంగా అత్యధిక మార్కులు సాధించిన అభ్యర్థులు కనబడుతున్నారు. మిగతా సెంటర్లో 1 ఇద్దరు కూడా సెలెక్ట్ కాని పరిస్థితులు కనబడుతున్నాయి. ఇది రేషియో ప్రపోర్షన్లో చూసుకున్నా కూడా, సాధారణంగా చూసుకున్నా కూడా ఇది ఎలా సాధ్యమవుతుంది అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఇది మరొక ప్రధానమైన మూడవ ప్రధానమైన ఆరోపణ. నెక్స్ట్ నాలుగవ ఆరోపణ ఏమిటి అంటే, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఇద్దరిని వదిలిపెట్టి మరొకరికి, లేదా వరుసగా ఇద్దరు ముగ్గురికి ఒకే మార్కులు వచ్చే విధంగా అత్యధిక మార్కులు ఇచ్చారు. ఇది ఏ విధంగా ఒక్కరికి వస్తే 1-2 సందర్భాలు ఈ విధంగా రావచ్చు. ఈ విధంగా అత్యధిక మందికి అత్యధిక సీరియల్గా వచ్చాయి, సీక్వెల్గా వచ్చాయి. ఇది ఎలా సాధ్యం అని గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఐదవ ఆరోపణ ఏంటంటే, మొత్తం గ్రూప్ 1 మెయిన్స్లో 18 రకాల సబ్జెక్ట్స్ ఉంటే 12 రకాల సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్తో పేపర్ వాల్యుయేషన్ చేయించారు. ఇది ఎంతవరకు సబబు అని ఆరోపిస్తున్నారు. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసేసి ప్రిలిమ్స్కి మెయిన్స్కి వేరువేరుగా హాల్ టిక్కెట్లు ఎందుకు ఇచ్చారు, ఇవ్వడానికి కారణం ఏమిటి అనే అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ దీన్ని కూడా ఒక ప్రధానమైన ఆరోపణ చేస్తున్నారు. సర్వీస్ కమిషన్ కూడా పాలనాపరమైన సౌలభ్యం కోసం, వెసులుబాటు కోసం, కన్వీనియన్స్ కోసం ఈ విధంగా హాల్ టికెట్ నెంబర్లు ప్రిలిమ్స్కి ఒక విధంగా, మెయిన్స్కి ఒక విధంగా అని ఎక్కడ ఎప్పుడు కూడా అది ప్రకటించడం లేదు. నెక్స్ట్ వచ్చేసేసి ఏడవది వచ్చి కొంతమంది అభ్యర్థులకు 900 మార్కులకు, అనగా మెయిన్స్లో ఉన్న 6 పేపర్లకు 900 మార్కులకు కొంతమంది అభ్యర్థులకు 2 మార్కులు, 3 మార్కులు, 8 మార్కులు, 9 మార్కులు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం? గ్రూప్ 1 మెయిన్స్కు అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారు అంటే వారికి సబ్జెక్టు పైన కనీస అవగాహన, మెరుగైన అవగాహన, గ్రూప్ 1 మెయిన్స్లో ఉన్న అన్ని సబ్జెక్టుల పైన అవగాహన ఉంటుంది. ఇలాంటి వారికి 150 మార్కులకు ఒక పేపర్తో ఉన్న ఈ 6 పేపర్లకు అనగా 900 మార్కులకు 2 మార్కులు, 3 మార్కులు, 8 మార్కులు, 9 మార్కులు ఏ విధంగా వస్తాయి? ఆ అభ్యర్థులు రీకౌంటింగ్ పెట్టుకున్నారా? పెట్టుకుంటే వారి యొక్క మార్కులు పెరిగాయా తగ్గాయా అనే విషయాలు చెప్పడం లేదు అని మరొక ఆరోపణ చేస్తున్నారు. కానీ ఇక్కడ 2 మార్కులు వచ్చిన వాళ్ళు, 3 మార్కులు వచ్చిన వారు, 8 మార్కులు వచ్చిన వారు, 9 మార్కులు వచ్చిన వారు, ఈ విధంగా వచ్చిన వాళ్ళు పబ్లిక్గా వచ్చేసేసి తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడం ఎక్కడా కనిపించడం లేదు. నెక్స్ట్ 8వ ఆరోపణ వచ్చేసి 5 నిమిషాల కంటే తక్కువ సమయంలో పేపర్ వాల్యుయేషన్ చేసి ఉంటారు అనేది మరొక ఆరోపణ. ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడి కష్ట నష్టాలకు ఓర్చి మేము ప్రిపేర్ అయితే గ్రూప్ 1 ఉద్యోగమే ప్రధాన ధ్యేయంగా ప్రిపేర్ అయిన మా యొక్క పేపర్లను 5 నిమిషాలను పరిశీలించేసేసి 150 మార్కుల ప్రశ్నపత్రాలను, జవాబు పత్రాలను 5 నిమిషాలలో పేపర్ని చూసి మార్క్స్ వేశారు. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది అని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. నెక్స్ట్ 9వ ఆరోపణ వచ్చి గుడ్ హ్యాండ్ రైటింగ్ ఉన్నవారికి ఎక్కువ మార్కులు ఇచ్చారు. చక్కని చేతి రాత ఉన్న వాళ్ళకి, గుడ్ హ్యాండ్ రైటింగ్ ఉన్న వాళ్ళకి ఆ హ్యాండ్ రైటింగ్ బేస్ చేసుకొని ఎక్కువ మార్కులు ఇచ్చారు అని మరొక ఆరోపణ చేస్తున్నారు. సాధారణంగా గ్రూప్ 1 మెయిన్స్లో కానీ సివిల్ సర్వీస్లో కానీ అభ్యర్థులు రాసే ఆ స్క్రిప్టు ఎగ్జామినర్కి, అదేవిధంగా సాధారణంగా ఎవరైనా రీడేబుల్గా చదివే విధంగా ఉంటే సరిపోతుంది. ఇది మరొక ప్రధానమైన ఆరోపణ. నెక్స్ట్ 10వ ఆరోపణ చూస్తే గతంలో గ్రూప్ 1 ఇంటర్వ్యూస్కి వెళ్ళి కొంతమంది గ్రూప్ 1లో తక్కువ జాబ్ వచ్చేసేసి, అంటే వాళ్ళ ప్రాధాన్యత ప్రకారంగా వాళ్లకు సరైన సర్వీస్ రాని వాళ్ళు సీనియర్స్కి, అదేవిధంగా సివిల్ సర్వీస్ మెయిన్స్కి కూడా వెళ్ళి ఇంటర్వ్యూ వెళ్ళిన వాళ్ళు కూడా ఈసారి గ్రూప్ 1 మెయిన్స్లో వారు సెలెక్ట్ కాలేరు, వారికి సెలెక్ట్ అయ్యే మార్క్స్ రాలేదు అనేది మరొక ఆరోపణ. నెక్స్ట్ 11వ ఆరోపణ చూస్తే రీవాల్యుయేషన్ తప్పనిసరిగా చేయాలి, వాల్యుయేషన్ సరిగ్గా చేయలేదు, కనుక ఇప్పుడు అన్ని పేపర్లను, అందరి అభ్యర్థుల యొక్క అన్ని పేపర్లను తప్పనిసరిగా రీవాల్యుయేషన్ చేయాలి అని అభ్యర్థులు మరొక డిమాండ్ చేస్తున్నారు. ఇది 11వ డిమాండ్గా చెప్పవచ్చు. నెక్స్ట్ 12వ డిమాండ్ ఏంటంటే, పేపర్ వాల్యుయేషన్ చేసిన ఆ ఎగ్జామినర్స్ ఎవరు, వారు ప్రొఫెసర్సా, రిటైర్డ్ ప్రొఫెసర్సా, లేదా జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్సా, లేదా ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చారు, వారి యొక్క వివరాలు ఏమిటి. కొంతమందిని రిటైర్ వాళ్ళను కూడా ఎగ్జామినేషన్ పేపర్ వాల్యుయేషన్కి ఇన్వైట్ చేశారు, వారిచే కూడా దిద్దించారు అని ఆరోపణ చేస్తున్నారు. నెక్స్ట్ 13వది వచ్చి 13th demand ఆరోపణ ఏంటంటే, రీకౌంటింగ్ ద్వారా ఎంతమంది అభ్యర్థులకు ఎన్ని మార్కులు పెరిగాయి లేదా తగ్గాయి అనే విషయంలో సర్వీస్ కమిషన్ ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు అనేది మరొక ప్రధానమైన ఆరోపణ. 14th వచ్చేసేసి 14th ఆరోపణ ఏంటంటే, వెబ్ నోట్ అనేది పెట్టారు, దాన్ని పెట్టిన కొన్ని గంటల వ్యవధిలో తిరిగి విత్డ్రా చేసుకున్నారు, వెనక్కి తీసుకున్నారు. ఆ విధంగా తీసుకోవడానికి కారణం ఏమిటి అని అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ 15వ ఆరోపణ ఏంటంటే, కేవలం ఇంగ్లీష్ మీడియంలో రాసిన అభ్యర్థులకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు, తెలుగు మీడియాన్ని అణిచివేశారు, అణగదొక్కారు అనే ఆరోపణ చేస్తున్నారు. నెక్స్ట్ 16th ఆరోపణ వచ్చేసేసి, కేవలం ఎగ్జామినర్స్ ఆన్సర్లో ఉన్న కీ పాయింట్స్ని బేస్ చేసుకొనే మార్క్స్ ఇచ్చారు, పూర్తిగా పేపర్లు అభ్యర్థులు రాసిన ఆన్సర్స్ని చదవలేదు అని పేర్కొన్నారు. దీనికి ఎగ్జామినేషన్లో ఎగ్జామినర్స్కి మోడల్ ఆన్సర్ కానీ లేదా మోడల్ కీ పాయింట్స్ కానీ ఇస్తారు. ఆ కీ పాయింట్స్ని బేస్ చేసుకొని ఆ కీ పాయింట్స్ ఉంటేనే ఆన్సర్స్ ఇచ్చారు, మంచి మార్క్స్ ఇచ్చారు. ఆ కీ పాయింట్స్ ఇవ్వని రాయని వాళ్ళకి మార్క్స్ వేయలేదు అనేది ప్రధానమైన ఆరోపణ. దీనికి సంబంధించి మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. అంటే మహిళా సాధికారత ఈ విషయంలో, అంటే ఈ బిట్ని గ్రూప్ 1 మెయిన్స్లో రాలేదు. ఒకవేళ వస్తే అభ్యర్థులు వివిధ రకాల అభ్యర్థులు వివిధ రకాలుగా రాస్తారు. అభ్యర్థులు తమ యొక్క సృజనాత్మక శక్తిని, క్రియేటివిటీ స్కిల్స్ని ఉపయోగించుకొని, థింకింగ్ పవర్ను ఉపయోగించుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాస్తారు. అది ఏ విధంగా ఉంటుందో ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆ స్టార్టింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్రొడక్షన్, బాడీ అండ్ కంక్లూజన్గా మనం డివైడ్ చేస్తాం. ఈ ఇంట్రొడక్షన్ని కొంతమంది అభ్యర్థులు తమ యొక్క క్రియేటివిటీ స్కిల్స్ని ఉపయోగిస్తారు, అద్భుతంగా రాస్తారు. అందులో ఆ కీ పాయింట్లో ఆ టాపిక్స్ ఉండకపోవచ్చు, కానీ ఆ స్క్రిప్ట్ కూడా వాళ్ళ యొక్క క్రియేటివిటీ స్కిల్ని బేస్ చేస్తూ మార్క్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి అభ్యర్థులు వివిధ రకాలుగా ఏ విధంగా స్టార్ట్ చేస్తారో, ఇంట్రొడక్షన్ ఏ విధంగా చేస్తారో చూద్దాం. ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ఒకవేళ ఈ టాపిక్ ఎగ్జామినేషన్లో వస్తే అభ్యర్థులు కొంతమంది సంస్కృతంలో ఉన్న ఒక శ్లోకాన్నితో స్టార్ట్ చేస్తారు. ఉదాహరణకి, ఎక్కడ స్త్రీలు పూజించబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అనేది సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుంది. దానితో స్టార్ట్ చేస్తారు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, మహిళల సాధికారత గురించి. మరికొంతమంది అభ్యర్థులు ఒక కొటేషన్ తోటి, ఒక క్యాప్షన్ తోటి స్టార్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆకాశంలో సగం అవకాశంలో సగం అని, అవకాశాలలో సగం అనే కొటేషన్ తోటి స్టార్ట్ చేస్తారు. మరికొంతమంది కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగంలో డిస్క్రిమినేషన్ అనేది వివక్షతను చూపకూడదు అని, మహిళ అంటే జెండర్ వివక్షతను, లింగ వివక్షతను చూపకూడదు అని పేర్కొంటుంది. ఏ ఆర్టికల్స్లో ఆ అంశాలు ఉన్నాయో దాన్ని కోట్ చేస్తూ ఆన్సర్ స్టార్ట్ చేస్తారు. మరికొంతమంది అభ్యర్థులు పాపులర్ ఉమెన్ అంటే ప్రముఖ మహిళలను ముందుగా కోట్ చేస్తూ ఆన్సర్స్ రాస్తారు. మరికొంతమంది అభ్యర్థులు డాటాను టేకప్ చేస్తూ స్టార్ట్ చేస్తూ దాంతో రాస్తారు. ఇవన్నీ కూడా సరైనవే. దాని ఎలాబరేట్ సిస్టమ్ ఎలా ఉందో ఎగ్జామినర్స్ గ్రహించాలి. అంటే కొన్ని కీ పాయింట్స్నే ఆధారం చేసుకొని ఎగ్జామినర్స్ మార్క్స్ ఇచ్చారు. ఆ కీ పాయింట్స్ కన్నా అద్భుతంగా తమ యొక్క అభ్యర్థులు తమ యొక్క క్రియేటివిటీ స్కిల్స్ను ఉపయోగించి ఆన్సర్ రాసినా కానీ వారికి మార్కులు వేయలేదు, మార్కులు పడలేదు అనేది ప్రధానమైన ఆరోపణ. ఇది అభ్యర్థులు చేస్తున్న ఆరోపణ. నెక్స్ట్ వన్ వచ్చేసేసి మనకి నెక్స్ట్ వచ్చేసేసి 17th ఆరోపణ వచ్చి జనరల్ ఎస్సే మరియు తెలంగాణ మూమెంట్లో ని ఈ పేపర్లను సరిగా దిద్దలేదు అనేది మరొక ఆరోపణ. జనరల్ ఎస్సేలో చాలామంది అభ్యర్థులకు అతి స్వల్పంగా మార్కులు ఇచ్చారు. గతంలో అత్యధిక మార్కులు సాధించిన జనరల్ ఎస్సేలో సాధించిన అభ్యర్థులను పరిగణనలోకి తీసుకున్న అభ్యర్థులు ఈ విధమైన ప్రధానమైన ఆరోపణ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు జనరల్ ఎస్సేలో చాలా స్కిల్స్ సాధించి ఉంటారు. అంతేకాకుండా తెలంగాణ మూమెంట్కు సంబంధించి అభ్యర్థులకు సరైన మార్కులు వేయలేదు. ఈ తెలంగాణ మూమెంట్ని దిద్దడానికి సరైన ప్రొఫెసర్లను ఎన్నుకున్నారా, అసలు అవైలబిలిటీ ఉన్నారా, ఆ ఎగ్జామినర్స్ పేపర్లు దిద్దే ఎవాల్యుయేటర్స్ అవైలబిలిటీ ఉన్నారా, ఎవరి చేత దిద్దించారు అనేది మరొక ప్రధానమైన ఆరోపణ. నెక్స్ట్ వచ్చేసేసి 18th వచ్చి 10 మంది అభ్యర్థులు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆ అభ్యర్థులు ఏ విధంగా వచ్చారు, దానికి కారణాలు ఏమిటి అనేది ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ 19వ ఆరోపణ చూస్తే తెలుగు మీడియం వారు ఆ తెలుగు మీడియం ఎవాల్యుయేటర్స్ తోటి ఇంగ్లీష్ మీడియం ఎవాల్యుయేషన్ చేయించారా? ఇంగ్లీష్ మీడియం ఎవాల్యుయేటర్ తోటి ఎగ్జామినర్స్ తోటి తెలుగు మీడియం పేపర్లను కూడా దిద్దించారా? తెలుగు మీడియంకి సపరేట్గా, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్గా ఎగ్జామినర్స్ని అంటే ప్రొఫెసర్స్ సెలెక్ట్ చేసి ఆ విధంగా దిద్దించారా లేదా అనే అనుమానం చేస్తున్నారు. ఈ విధంగా జరగలేదు అని ఆరోపణ చేస్తున్నారు. అంతేకాకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఈ అన్ని ప్రక్రియలు, ఈ అన్ని గ్రూప్ 1 మెయిన్స్ విషయంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది చేయాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని మరొక ప్రధానమైన డిమాండ్ను అభ్యర్థులు ప్రకటిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి tgpsc ఇప్పటి వరకు ఈ ఆరోపణలకు స్పందించడం లేదు, అభ్యర్థులతో మాట్లాడటం లేదు అనే ప్రధానమైన ఆరోపణ చేస్తుంది. టాపర్స్ స్కోర్ చేసిన, ఆ టాప్ మార్క్స్ స్కోర్ చేసిన అభ్యర్థుల యొక్క ఆన్సర్ షీట్ని పబ్లిక్ డొమైన్లో వెబ్సైట్లో పెట్టాలి అని అభ్యర్థులు మరొక ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. కానీ సర్వీస్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ, కాన్స్టిట్యూషనల్ బాడీ. కొన్ని విషయాలలో సీక్రెసీని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత సర్వీస్ కమిషన్కు ఉంటుంది. ఏది ఏమైనా గ్రూప్ 1 మెయిన్స్ అభ్యర్థులు ఎన్నో రకాల ఆరోపణలు చేస్తూ ప్రజాప్రతినిధులను కలుస్తున్నారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో వీటిపైన ఆరోపణలపైన వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా వీటిపైన అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా ఈ ప్రక్రియ ఈ విధంగా జరుగుతుంటే గ్రూప్ 1 మెయిన్స్ ప్రక్రియలో రాజ్యాంగబద్ధమైన సంస్థ అయిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందుకు వెళ్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అది ముందుకు వెళ్తుంది. మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. I wish you all the best.